దళిత యువకుడిపై దాష్టీకం, కులం పేరుతో దూషణ, చితక్కొడుతూ వీడియోల చిత్రీకరణ. అమలాపురం పట్టణ సీఐ వీరబాబు చొరవతో ప్రాణాపాయం తప్పిన బాధితుడు. అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బాధితుడు. పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స కోసం కాకినాడ జీజీహెచ్కి తరలింపు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం వెలువలపల్లికి చెందిన దళిత యువకుడు దోనిపాటి మహేష్పై మారణాయుధాలతో తీవ్రంగా దాడి చేసిన అగ్రవర్ణ యువకులు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రధాన అనుచరుడు దాడికి ప్రధాన సూత్రధారి. సుభాష్ అనుచరులమంటూ మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరంటూ మద్యం తాగుతూ దాడి చేస్తూ వీడియోలు తీసిన పైశాచికానందం పొందిన వ్యక్తులు. అమలాపురం, అల్లవరం మండలాలలో శనివారం రాత్రి గోదావరి ఒడ్డున నిర్మానుష్య ప్రాంతాలలో తిప్పుతూ దాడి చేసిన వ్యక్తులు. అమలాపురం పట్టణ సీఐ వీరబాబు చొరవతో ప్రాణాలు దక్కించుకున్న యువకుడు. సీఐ వీరబాబుకు కృతజ్ఞతలు తెలిపిన బాధితుని భార్య దుర్గాదేవి తదితర కుటుంబ సభ్యులు. అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మహేష్. అమలాపురం పట్టణ పోలీసుల అదుపులో ముగ్గురు నిందితులు. ఎల్లమిల్లి విజయ్, కృష్ణ, మహేష్ల తదితరులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు. గతంలో అమలాపురం మున్సిపాలిటీలో పనిచేసిన Sirisapalli Udayashankar, royal college principal Guttula Vijay Kumar నిరుద్యోగుల ఉద్యోగాలు ఇప్పిస్తామని వల. పలువురు యువకుల నుండి వీరు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు. అమలాపురం మున్సిపాలిటీలో కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం వేయిస్తానని కొత్తపేట మండలం ఆవిడికి చెందిన సకిలే రాజశేఖర్ నుండి 2 లక్షలు తీసుకుని మోహం చాటేసిన వైనం. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని దళిత సంఘాలు డిమాండ్.
అనిల్ కుమార్ అనే వ్యక్తి ద్వారా ఉదయ్ శంకర్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. అయిన తర్వాత మా కొలీగ్ అయినటువంటి షకిలి రాజశేఖర్కి జాబ్ నిమిత్తం 2 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆయన 2 సంవత్సరాలు 3 సంవత్సరాలైనా జాబ్ ఇప్పించలేదు. ఆ జాబ్ నిమిత్తం అడిగితే సెటిల్మెంట్ అయింది. సెటిల్మెంట్ అయిన తర్వాత మాకు 80,000 రూపాయలు ఇచ్చాడు. తర్వాత మిగతా డబ్బులు అమౌంట్ మీకు రిటర్న్ చేసేస్తాను, నాకు మా అబ్బాయికి హెల్త్ బాగాలేదు, చిన్న హెల్ప్ చేయండి, నేను ఒక విజయ్ అనే వ్యక్తితోటి కాన్ఫరెన్స్లో పెడతాను, ఆ వ్యక్తికి మీకు 2-3 రోజుల్లో ఆర్డర్స్ వచ్చేస్తాయని చెప్పండి, వాళ్ళు ఇచ్చిన డబ్బులు మీకు ఇచ్చేస్తానని చెప్పాడండి. చెప్పిందని అదే విధంగా మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఉదయ్ అనే వ్యక్తి ఏం చేశాడంటే నిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా నెంబర్ ఇచ్చి నన్ను అక్కడ రమ్మని చెప్పి వాళ్ళ చేత దాడి చేయించడం జరిగిందండి. దీంట్లో ఎల్లమెల్లి విజయ్, కృష్ణ, మహేష్, తర్వాత పోలిశెట్టి ఫాలోవర్స్, నాయుడు రాజు, ఇంకా మరి కొంతమంది వ్యక్తులు ఉన్నారండి. తీవ్రంగా నన్ను కొట్టడం జరిగిందండి. కొట్టిన తర్వాత నేను వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని వచ్చి నేను మా మిస్సెస్ కాల్ చేసి తర్వాత హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత కేసు పెట్టాము. జరిగిన విషయం.